ప్రకాశం జిల్లా కురిచేడు మండలం బోదనంపాడు పంట పొలాల్లో టమాటో రైతులను దర్శి TDP ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పరామర్శించారు. ఈ సందర్భంగా టమాటో రైతులకు శుభవార్త తెలిపారు. ఇప్పటి వరకు 25% ఉన్న సీలింగ్ను 75% కొనుగోలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. రైతులను ఆదుకునేందుకు అన్ని పట్టణాల్లో టమాటోలను రైతు బజార్లో కిలో 8 రూపాయల చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. త్వరలో రైతులకు అందుబాటులో దర్శి నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజ్ల నిర్మాణాలు చేపట్టబోతున్నట్లు డాక్టర్ లక్ష్మి తెలిపారు. రైతులకు అండగా ఎప్పుడూ కూటమి ప్రభుత్వం ఉంటుందని, రైతు శ్రేయస్సు కూటమి ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్, మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Pichaiah, Bodhanampadu sarpanch Pullela Cheruvu Sasikala, Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రైతుల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. చూస్తే మన నియోజకవర్గంలో ఎక్కువగా రైతులు కూరగాయ పంట వ్యవసాయం మీద జీవనం ఆధారపడి ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ మేము బోధనంపాడు వచ్చి రైతులతో కలిసి మాట్లాడటం జరిగింది. టొమాటో రైతులకి మంచి ధర లేకపోవటం వల్ల రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం రైతుల నుండి నేరుగా టొమాటోలను కొనుగోలు చేసి మార్కెటింగ్ శాఖ ద్వారా వాటిని రైతు బజార్లకి అమ్మే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఇలాంటి నిర్ణయం వల్ల రైతులకు గిట్టుబాటు ధర ఉండి వాళ్ళకి ఎటువంటి నష్టం లేకుండా ఉండేలాగా రైతులకు అండగా ఉండే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాకుండా కేంద్ర సహకారంతో ఇప్పుడు MIS marketing intervention స్కీమ్లో అందులో ఉండే ఆపరేషన్ ఛార్జీలను కేంద్రమే భరించి రైతులకు రైతు బజార్కి సరఫరా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసింది. అక్కడ నుండి ఇతర రాష్ట్రాలకు కూడా సప్లై చేసి ఎక్కడైతే టొమాటో కొరత ఉందో ఆ రాష్ట్రాలకు కూడా రైతు బజార్లు, ఆ పట్టణాల్లో ఉన్న రైతు బజార్లకు సరఫరా చేస్తే ఇక్కడ కిలో 8 రూపాయలు వచ్చేలాగా చర్యలు తీసుకొని తద్వారా ఇతర రాష్ట్రాలకు సరఫరా చేసి కిలో 10 నుండి 15 రూపాయలు అందేలాగా రైతులకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంతేకాకుండా మొన్న మిర్చి పంట రైతులు కూడా ధరలు లేక ఇబ్బంది పడటం, నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర అగ్రికల్చర్ మినిస్టర్ గారితో భేటీ అయ్యి MIS scheme, market intervention స్కీమ్లో ఆ 25% ఏదైతే సీలింగ్ ఉంటుందో అది తొలగించి 75% కొనుగోలు చేసేలాగా చర్యలు తీసుకోవటం, అట్లాగే ఆ గ్యాప్, ఆ ఉత్పత్తి ధర ఇంకా మార్కెట్ ధరకి మధ్యలో ఉండేది కూడా కేంద్రం భరించేలాగా ఎప్పుడు కూడా రైతుల అభ్యున్నతి కోసం రైతులకు అండగా ఉండే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం. రైతే రాజు అని నమ్మే ప్రభుత్వం. రైతులకు తాను ఏ వర్గ ప్రజలకైనా ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుంది. రాష్ట్రం బాగుండాలంటే రైతు బాగుండాలని నమ్మే వ్యక్తి మా చంద్రబాబు.